స్వాగతం వనపర్తి జిల్లా దేవరకద్ర నియోజకవర్గం కొత్తకోట మండలం బూత్కూరు గ్రామానికి చెందిన దాదాపు నలభై మంది రోజువారీ కూలీ పని మీద బొలేరో వాహనంలో వెళ్తుండగా ప్రమాదవశాత్తు మార్గ మధ్యంలో కనిమెట్ట గ్రామం వద్ద అదుపు తప్పి బోల్తా పడి బూత్కూరు గ్రామానికి చెందిన కూలీలు గాయపడ్డారు వనపర్తి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి వనపర్తి జిల్లా ఆసుపత్రికి చేరుకొని ప్రమాదంలో గాయపడిన వారిని పరామర్శించి వారికి ఆర్థిక సహాయం అందజేశారు డాక్టర్లతో మాట్లాడికి వారికి మెరుగైన వైద్యం అందించాలని కోరారు కొంతమందికి అత్యవసర చికిత్స కొరకు జిల్లా ఎస్వీఎస్ తరలించారు మాజీ ఎమ్మెల్యే ఆల రెడ్డి ఎస్వీఎస్ ఆసుపత్రి డాక్టర్లతో ఫోన్లో మాట్లాడి గాయపడి చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్యం అందించాలని కోరారు तो दोस्तों माता रानी और सभी बोलते आमंत्रण पत्र के लिए यह कृपया मित्र लोग चलिए भागती चना गाय में मैं बात कुछ लोगों के बता रहे हैं मैं बोलूंगा जना इन पर संचालन और जो सर से वाली करूंगा

उन लोगों के लिए हाइरेस्ट कंडीशन है, उन्होंने ये थोड़ा ज़िन्दगाओं में वैसे ही फैंटसी। उन लोगों के बोन फ्लैक्स सारी होते हैं, आपको डिपार्टमेंट ऑफिस में आपको देखना है। मिलते हैं हमने